మానుకోటలో మరి ఆదివాసీ ప్రజా సంఘాలు మరియు ఉద్యోగ సంఘాలు, నిరుద్యోగులు అందరూ మరి నిరుద్యోగ మార్చి ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి ఎన్నో నిర్బంధాలు ఇవాళ మా మీద పెట్టి మమ్మల్ని ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడంలో అడ్డుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమము మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఎంతో సంయమనంతో మేము నిర్వహించుకుంటున్నాము. అయినప్పటికీ కూడా మాకు మా నాయకులను కూడా ఇండ్లల్లో నిర్బంధించి ఇవాళ ఈ కార్యక్రమానికి రాకుండా మరి అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఇవాళ మేము ఇంత పెద్ద ఎత్తున ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏంటిదనేది ఈ సమాజం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇన్ని రోజులు మీ అడవిలో ఉంటూ కాయ గడ్డ ఫలాలు తినుకుంటూ మరి మేము ఆదివాసులుగా అడవిలోనే ఉంటూ మరి మా చట్టాలను, హక్కులను ఎన్నో కోల్పోయినాం. మరి ఆ హక్కుల కోసం మేము ఇవాళ రోడ్డు మీదకి రావడం జరిగింది. మరి ఇన్ని రోజులు మరి వీళ్ళు ఎందుకు రాలేదు, ఇవాళ ఎందుకు వస్తున్నారు అనేది మరి సమాజము ఆలోచన చేయాలి. ఎందుకనంటే మేము 50 సంవత్సరాలుగా మరి లంబడోలను మా ఎస్టీ జాబితాలో చేర్చడం వల్ల మేము అనేకమైనటువంటి దోపిడికి గురి అవుతున్నాము. మరి వాళ్ళు ఇవాళ వాళ్ళు చేరిన క్రమంలో 2% రిజర్వేషన్ తోటి వచ్చిన వాళ్ళు ఇవాళ 40-50 లక్షలు అంటున్నారు. మరి మేము 4%తో ఉన్నటువంటి వాళ్ళము గదే 10 లక్షలు ఉన్నాము. మరి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఏంటిది అనేది మేము సమాజాన్ని కావచ్చు, లంబాడ సామాజిక వర్గాన్ని కావచ్చు మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వాళ్ళని ఎస్టీ జాబితాలో చట్టబద్ధంగా చేర్చలేదు కాబట్టి మేము ఇవాళ వాళ్ళని ఎస్టీ జాబితా నుంచి తొలగించమని మేము కోరుతా ఉన్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని. మరి ఆ రోజు కనుక వాళ్ళు చట్టబద్ధంగా చేరిస్తే మేము రోడ్లు ఎక్కాల్సిన అవసరం లేదు. వాళ్ళు చట్టబద్ధంగా ఈ ఎస్టీ జాబితాలోకి రాలేదనేది ఎటువంటి కమిషన్ కానీ ఎటువంటి రాజ్యాంగ సవరణ కానీ జరగకుండా ఇవాళ వాళ్ళు ఎస్టీ జాబితాలో కొనసాగుతున్నారు. కాబట్టి మేము వాళ్ళని తీసేయాలని మానుకోటలో మరి నిరుద్యోగ మార్చి నిర్వహిస్తున్నాం. మరి నిరుద్యోగ మార్చి ఎందుకు నిర్వహిస్తున్నామనంటే మా ఆదివాసీ బిడ్డలు చదువుకున్న వాళ్ళు, విద్యావంతులకు కూడా మరి ఇవాళ వాళ్ళని చేర్చడం వల్ల ఉద్యోగాలు రానటువంటి పరిస్థితి. మరి గతంలో జీవో 3 పరంగా మరి 1950లో ఉన్నటువంటి గిరిజనులకే మరి జీవో 3 పరంగా ఉపాధ్యాయులు కావచ్చు, మరి పోలీసులు కావచ్చు, దాదాపుగా 29 శాఖల ఉద్యోగాలను ఇస్తున్న క్రమంలో వాళ్ళు దొంగతనంగా ఏజెన్సీ సర్టిఫికెట్లు తీసుకొని మరి ఏజెన్సీలో కూడా వాళ్ళు చొరబడి మా ఉద్యోగాలను దోపిడీ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ దోపిడీని ఇంతటితో ఆగే విధంగా ప్రయత్నం చేయాలని మేము నిరుద్యోగ మార్చిని ఇవాళ మానుకోటలో పెట్టినాం. మరి మానుకోటలో నిరుద్యోగ మార్చిని అడ్డుకునే ప్రయత్నాలు అనేకం జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా మేము విజయవంతం చేసుకుంటామని ఈ మీ ముఖంగా తెలియజేస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. తొలగించాలి ఎస్టీ జాబితా నుంచి, తొలగించాలి ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.